ये संस्कृति है हेलो हेलो प्रदीप ने ना बोला रिलीज करना प्रदीप जी धन्यवाद है प्रदीप प्रदीप की प्रतियोगिता के लिए प्रदीप को मैसेज भेज दीजिए हां सब लोग ले ले लो सारे

से <laughs> पेमेंट వెంగమయరాయుడు గారి ఇరవై ఎనిదో వద్దంతి సందర్భంగా ఈ రోజు ఏఐఎస్ఎఫ్ మాజీ నాయకుల ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అనంతపురం ప్రభుత్వ వైద్యశాల నందు అన్నదాన కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నాం ఈ సందర్భంగా కామ్రాడ్ వెకమ్నాయుడు చేసినటువంటి త్యాగాలను అందరూ కూడా ఒకసారి నెమరు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కామ్రాడ్ వెకమ్నాయుడు గారు ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చి మరి పెద్దగా విద్యాభ్యాసం లేకపోయినా ఈ జిల్లాలో ముఖ్యంగా రైతులకు ఎక్కడ ఏ సమస్య వచ్చినా వాళ్ళ యొక్క సమస్యల పరిష్కారం కోసం కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యమాలలో నడిపినటువంటి నాయకుడు కామ్రెడ్ వెంకటనాయుడు గారు మరి కామ్రెడ్ వెంకటనాయుడు గారు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒక అల్లరి ముఖలు రౌడీల చేతిలో హతగా జరిగింది మరి ఆయన చనిపోయినప్పటికీ ఆయన యొక్క ఆశయాల్లో మేమందరం కూడా విద్యార్థి నాయకుడిగా ఉన్నప్పుడు మాకు ఇచ్చినటువంటి ఆయన సహకారము మరి ఆయన స్ఫూర్తితో మేమందరము ఈ రోజు వివిధ రంగాల్లో ఉన్నప్పటికీ అది ఆయన యొక్క జ్ఞాపకాలను నమరు చేసుకుంటూ ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలందరూ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఇరవై ఎనిమిదవ నాయుడు గారు మేము అంత ఒక గ్రామస్తు ఆయన మా కుటుంబానికి చాలా ఆప్తున్నారు మా కుటుంబ సభ్యుడు కూడా ఆయన ఆయన చనిపోవడం అనేది చాలా బాధాకరమైంది ఆయన చనిపోయిన వారానికి వికే రెడ్డి గారు ఆయన చనిపోయిన తర్వాత ఆ వచ్చి ఆయన కూడా మరణించడం జరిగింది అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ కుటుంబంతో మోహన్ గారితో మా కుటుంబానికి ఉన్న అనుబంధం అలా ఆయన ఒక వ్యవసాయదారుడు గ్రామాల్లో మా గ్రామంలో రైతులకు వ్యవసాయ కూలీలకి మధ్యలో ఆయన కలిసి వాళ్ళను వీళ్ళను కలిసి అనేక ఉద్యమాలు నడిపారు జిల్లాలో కమ్యూనిస్ట్ పార్టీ బలోపేతం చేయడానికి కూడా ఆయన చాలా గొప్ప కృషి చేశారు ఆయన చాలా నిరాడంబరుడు ఆయన ఎక్కడికి వెళ్ళినా నడుచుకోవడమో లేదంటే సైకిల్ వేసుకోవడం కమ్యూనిస్ట్ గా దక్కాడు చివరి కమ్యూనిస్ట్ గా చివరిదాకా బతకడం అనేది చాలా కష్టమైన పని కానీ ఆయన కమ్యూనిస్ట్ గానే చనిపోయాడు కూడా ఆయన కాబట్టి అలాంటి మహానుభావుడిని వాళ్ళ గుర్తు చేసుకోవడం అనేది చాలా సంతోషకరము ముఖ్యంగా ఏఐసెఫ్ లో మాజీ ఏఐసెఫ్ నాయకులందరూ ప్రతి సంవత్సరం ఆయన స్మరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని అన్నదాని కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషదాయకమైన విషయం జిల్లా అభివృద్ధి కోసం జిల్లాలో అనేక పోరాటాలు చేసిన నాయకుల్లో ఆయన ఒకరు ఈ జిల్లాలో ఒక ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో చూస్తే తెలుస్తుంటుంది ఈ జిల్లాకి సాగునీరు సాగునీరు తెచ్చిన వాళ్ళు పేర్లు చాలా కొత్త కొత్త పేర్లు చెప్తుంటారు నేనే అందరి రోజు సిపిఐ నాయకులు దివంగత నేత వెంగమ్మనాయుడు గారి వద్దందిని మాజీ ఏఐఎస్ఎఫ్ మిత్రుల ఆధ్వర్యంలో జరుపుకోవడం ఒక ఆనవాయితీగా మేము నిర్ణయించాం మాజీ ఏఎస్ఎఫ్ నాయకులందరూ ఎందుకంటే మేమంతా ఓ కాలంలో విద్యార్థి నాయకులుగా ఉండి భవిష్యత్తులో వచ్చే విద్యార్థులకు కానీ విద్యార్థి నాయకులకు కానీ ఈ విధంగా అయితే కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఈ జిల్లాలో విద్యార్థుల కోసం ప్రజల కోసం పేద ప్రజల కోసం ఫైతానం కోసం పోరాడారో అవి తెలియజెప్పాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం వాళ్ళ వర్దంతికి మాజీ ఏఎస్ఎఫ్ నాయకుల ఆధ్వర్యంలో వాళ్ళను గుర్తు చేసుకుంటూ స్మరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నాము దీన్ని ఇదే విధంగా కొనసాగిస్తామని చెప్పని తెలియజేస్తున్నాం జోహార్ గారు 妈。